అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు దాగని మోసం. ఇక కథ విందామా? పట్నం వెళ్ళి వస్తున్న పాపన్నకు దారిలోని ఒక ఊరిలో గ్రామాధికారి ఇంటికి నిప్పంటుకోవడం కనిపించింది. ఇంతలో ఆ ఇంటి వెనక నుంచి ఒక ఆమె, అయ్యో వంటింట్లో బిడ్డ చిక్కుకుపోయాడు, కాపాడండి అని అరవసాగింది. అది విన్న పాపన్న మంటల మధ్యలోంచి ఇంట్లోకి వెళ్ళి బాబును బయటికి తీసుకువచ్చాడు. అప్పుడే అక్కడికి వచ్చిన గ్రామాధికారి నౌకరొకరు బాబును తన చేతుల్లోకి లాక్కొని యజమాని దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, మంటల్లోంచి బాబును కాపాడి తీసుకొచ్చా, కాస్త ఆలస్యమైతే బిడ్డ ఏమై ఉండునో అన్నాడు. నా వారసుడిని రక్షించిన నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అన్నాడా యజమాని. కాలిన గాయాలతోటే ఇంటికి చేరిన పాపన్న చొక్కా విప్పుతుండగా అందులోంచి ఏదో బరువుగా కింద పడింది. ఏంటా అని చూస్తే అది బంగారు మొలతాడు, గ్రామాధికారి కొడుకుది. వారం తర్వాత దాన్ని తిరిగిచ్చేందుకు గ్రామాధికారి ఇంటికి వెళ్ళాడు పాపన్న. కాలిపోయిన ఇంటి స్థలంలో కొత్తది కడుతున్నారు. బాబును లాక్కెళ్ళిన ఆ నౌకరు కూలీల పైన పెత్తనం చెలాయిస్తూ కనిపించాడు. అతని దగ్గరికి వెళ్ళిన పాపన్న బాబును కాపాడే క్రమంలో వాడి బంగారు మొలతాడు నా చొక్కాలో చిక్కుకుంది, మీ యజమాని ఎక్కడుంటారో చెబితే వెళ్ళి తిరిగిచ్చేస్తాను అన్నాడు. పాపన్న యజమాని దగ్గరికి వెళ్తే బాబుని తానే కాపాడినట్లు చెప్పినదంతా అబద్ధమని తెలిసిపోతుందని భయపడ్డాడా నౌకరు. దాంతో వాళ్ళు ఊళ్ళో లేరని అబద్ధం చెప్పాడు. ఆ మొలతాడును నాకు ఇవ్వండి, మా యజమానికి అప్పగిస్తాను అనడంతో సరేనంటూ ఇచ్చేశాడు పాపన్న. మొలతాడును అలాగే కాజేస్తే ఎప్పటికైనా ప్రమాదమేనని అనుకున్న నౌకరు దాన్ని కరిగించాలని అనుకున్నాడు. వెంటనే కంసాలి దగ్గరికి వెళ్ళి ఆ మొలతాడునిచ్చి కరిగించమన్నాడు. అది తాను తయారు చేసిందే కావడంతో అనుమానం వచ్చిన ఆ కంసాలి గ్రామాధికారికి కబురు చేశాడు. ఆయన వచ్చి నౌకర్ని నిలదీశాడు. బిడ్డను కాపాడింది తను కాదని పాపన్న అని చెప్పడంతో అసలు నిజం బయటపడింది. అతడిని పనిలోంచి తొలగించి పాపన్న ఇంటికెళ్ళి మరీ కృతజ్ఞతలు చెప్పాడు గ్రామాధికారి. విలువైన కానుకలు అందజేశాడు. మోసం, దొంగతనం ఎక్కువ కాలం దాగమనుకుంటూ ఇంటిదారి పట్టాడు నౌకరు. కథ సమాప్తం.